ఈరోజు మనం చాలా మందికి తెలియని ఒక ఆసక్తికరమైన మరియు అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Anjaneya స్వామి పెళ్లి కథ. అవును, మీరు విన్నది నిజమే. బ్రహ్మచారిగా ప్రసిద్ధి చెందిన మన బజరంగబలి వివాహం చేసుకున్నారా? చేసుకుంటే ఆ కథ ఏంటి? ఎవరు ఆయన భార్య? ఈ రహస్యం వెనుకున్న నిజమేంటి? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమంతుడు అంటే శక్తి, ధైర్యం, భక్తి మరియు నిగ్రహానికి ప్రతీక. రామాయణంలో శ్రీరాముడి పరమ భక్తుడిగా, సేవకుడిగా ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. అయితే హనుమంతుడి జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన గురించి చాలా మందికి తెలియదు. అదే ఆయన వివాహం. ఈ కథ పరాశర సంహితాల్లో అలాగే కొన్ని జానపద కథల్లో కనిపిస్తుంది. మరి ఈ వివాహం ఎలా జరిగింది? హనుమంతుడు చిన్నప్పుడు విద్యాభ్యాసం కోసం సూర్యభగవానుడిని తన గురువుగా ఎన్నుకున్నారు. సూర్యభగవానుడు హనుమంతుడికి వేదాలు, శాస్త్రాలు మరియు నవ వ్యాకరణలు అంటే 9 వ్యాకరణలు నేర్పించారు. అయితే ఈ నవ వ్యాకరణలు నేర్చుకోవాలంటే ఒక షరతు ఉంది. అదే విద్యార్థి గృహస్థుడు అంటే పెళ్లి చేసుకున్నవాడు అయి ఉండాలి. కానీ హనుమంతుడు అస్ఖలిత బ్రహ్మచారి. ఆయన జీవితంలో బ్రహ్మచార్యాన్ని పాటించాలని సంకల్పం తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ సమస్యను చూసిన సూర్యభగవానుడు హనుమంతుడి విద్యాభ్యాసం పూర్తి కావాలని, అదే సమయంలో ఆయన బ్రహ్మచర్యం భంగం కాకూడదని ఆలోచించారు. అప్పుడు సూర్యభగవానుడు తనకున్న 7 కిరణాల్లో ఒక కిరణం నుండి ఒక అందమైన కన్యను సృష్టించారు. ఆమె పేరు suvarchala devi. సూర్యభగవానుడు హనుమంతుడితో ఇలా అన్నారు.
హనుమ, ఈ వివాహం నీ విద్యా సమాప్తికి అలాగే సమస్త లోక కళ్యాణం కోసం. ఈ వివాహం నీ బ్రహ్మచర్యాన్ని ఏమాత్రం భంగం చేయదు. సువర్చలదేవితో నీ వివాహం జ్ఞాన సాధన కోసం మాత్రమే
అని అన్నారు. అలా జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున ఒక బుధవారం నాడు హనుమంతుడు సువర్చలాదేవిని వివాహం చేసుకున్నారు. ఈ వివాహం ఒక సాధారణ వివాహం కాదు. ఇది జ్ఞాన సాధనకు, లోక కళ్యాణానికి చేసిన ఒక దివ్య సంకల్పం. suvarchala devi సూర్యభగవానుడి కుమార్తెగా హనుమంతుడి ఆధ్యాత్మికత జీవనంలో ఒక భాగంగా నిలిచారు. అందుకే ఆజన్మ బ్రహ్మచారిగా నిలిచారు. తెలంగాణ ఖమ్మం జిల్లా ఎల్లందులో హనుమంతుణ్ణి సువర్చల Anjaneya స్వామిగా పూజిస్తారు. ఇక్కడ ఆలయంలో హనుమంతుడి పక్కన suvarchala devi విగ్రహం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి Anjaneya స్వామి ఆశీస్సులు పొందుతారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున హనుమత్ కళ్యాణం ఘనంగా జరుపుకుంటారు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. ఈ కథ విన్న తర్వాత హనుమంతుడు బ్రహ్మచారి అని మనం ఎలా నమ్మగలం? ఇక్కడే ఈ కథ యొక్క ఆధ్యాత్మికత లోతు బయటపడుతుంది. హనుమంతుడి వివాహం ఒక శారీరక బంధం కంటే జ్ఞాన సాధనకు సంబంధించిన ఒక ఆధ్యాత్మికత సంఘటన. suvarchala devi సూర్యశక్తి యొక్క స్వరూపం. ఆమెతో వివాహం హనుమంతుడి విద్యా సాధనను పూర్తి చేసింది. కానీ ఆయన బ్రహ్మచర్య దీక్షను ఏమాత్రం భంగం చేయలేదు. ఇది మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. జీవితంలో బాధ్యతలు నిర్వహిస్తూనే మన సంకల్పాన్ని గట్టిగా సాధించవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ విలువైన కమెంట్స్లో ఈ కథ గురించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై hanuman. Thank you.